హాయ్ అండి, welcome to my channel Prasanti food and vlogs. ఈరోజు ఈ వీడియోలో అయితే eggless కేకు, అది కూడాను half కేజీ కేకు perfect కొలతలతో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇక్కడ eggless కేక్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ కప్పు చీనీ అయితే తీసుకోండి, షుగర్ని తీసుకోండి. అండ్ అలాగే ఇక్కడ టూ బై త్రీ కప్పు మైదాని అయితే యాడ్ చేసుకోండి. కంపల్సరీ మీ మీ దగ్గర ఇలాంటి కొలతలువి అయితే ఉండాలండి, కంపల్సరీ ఉండాలి. ఇంకా అలాగే ఇక్కడ half teaspoon baking powder, అలాగే one by four teaspoon baking సోడాని add చేసుకోండి. అలాగే ఇందులోని eggless కేక్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఇందులోని మిల్క్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి, టూ త్రీ టేబుల్ స్పూను. శుభ్రంగా బాగా మెత్తగా మిక్సీ చేసేయండి. అండ్ మిక్సీ చేసుకొని ఇక్కడ జల్లెడ తీసుకొని తప్పకుండాను జల్లించుకోవాలి. ఎప్పుడైనా కూడాను మనము ప్రీమిక్స్ చేసుకున్నా కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా బయటదైనా కూడాను తప్పకుండా జల్లించుకోండి. అప్పుడే స్మూత్గా స్పాంజీగా అయితే వస్తుంది. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కూడా బాగానే ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులోనే హాఫ్ కప్పు పాలను అయితే యాడ్ చేసుకొని ఇందులోని వన్ టీ స్పూన్ వెనిగర్ని అయితే యాడ్ చేసుకోండి. నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోని టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి, eggless కాబట్టి. అండ్ మీరు పెరుగుని కూడా తీసుకోవచ్చండి. పెరుగు తీసుకున్నప్పుడైతే పుల్లగా లేకుండా చూసుకోవాలి. సో అందుకే నేనైతే ఎప్పుడు కూడా ఇలాగ వెనిగర్ వేసేసి అయితే చేసేస్తుంటాను. సో ఇక్కడ మనం పక్కన ప్రీమిక్స్ అయితే చేసుకున్నాం కదా, ఆ ప్రీమిక్స్ని అంతా కూడాను ఇందులో యాడ్ చేసేయండి. ఇలాగ మిక్సీ జార్లో చేసుకుంటే చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇంకా ఫ్లేవర్ బట్టి మనమైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వెనీలా కేక్ చేస్తున్నాం కాబట్టి వెనీలా ఫ్లేవర్ అయితే చేసుకొని వేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను ఫైవ్ ఇంచ్ టిన్లో అయితే బేక్ చేసుకుంటున్నానండి. మనకి కొంచెం హైట్గా వస్తుంది కేక్ అనేది, half కేజీ అయినా వన్ పౌండ్ అయినా కూడాను, లేకపోతే కనుక సిక్స్ ఇంచ్లో కూడాను బేక్ చేసుకోవచ్చు, సెవెన్ ఇంచ్లో కూడా బేక్ చేసుకోవచ్చు. సెవెన్ వరకు అయితే సరిపోతుంది, ఎక్కువగా ఫైవ్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఇంకా చాలా వీడియోస్లోని కేక్ ఎలా బేక్ చేసుకోవాలనేది ఆల్రెడీ చూపించాను. ఏదైనా గిన్నెలో కూడాను ముందుగానే ప్రీ హీట్ చేసుకొని ఒక twenty thirty minutes to forty minutes అయితే బేక్ చేసుకోవాలి. అండ్ కేక్ మెజర్ బట్టి ఉంటుందండి బే కేక్ అనేది బేక్ అవుతుంది. సో ఇలాగా మనం బేకింగ్ పేపర్ పెట్టుకుంటే కనుక చాలా ఈజీగా వచ్చేస్తుంది, డీమోల్డ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, eggless కేక్ అయినా కూడాను చాలా స్పాంజీగా వస్తుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక. ఎలాగైతే మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలా స్పాంజీగా ఉందండి, ఇలాగ మీరు కూడాను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇది ఎంత మెజర్ అయిందో ఒకసారి చూసేద్దాం. నేను ఎప్పుడు కూడాను ఇలా మెజర్ చేసుకుంటానండి. ఎన్ని గ్రామ్స్ వచ్చిందో చూసారు కదా, త్రీ హండ్రెడ్ లెవెన్ గ్రామ్స్ అయితే వచ్చింది. సో వీటిని కట్ చేసి కూడా చూపించిస్తున్నాను. జాలీ జాలీగానే చాలా స్పాంజీగా అయితే వచ్చింది. ఇలాగా త్రీ లేయర్స్గా అయితే కట్ చేసేసుకోవాలి.
సో ఇలా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంకా నేను ఇక్కడ క్రీమ్ కూడాను మెజర్ చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు కూడాను ఫస్ట్ మీరు స్పాంజ్ అయితే మెజర్ చేసుకోవాలి. ఇంకా మిగిలింది ఉంటుంది కదా, సో త్రీ హండ్రెడ్ లెవెన్ ఉంది కాబట్టి ఇంకా హాఫ్ కేజీకి ఒక two hundred grams to two fifty grams అయితే యాడ్ చేసుకోవాలి ఎక్స్ట్రాగా. ఇంకా బౌల్ వెయిట్ కూడాను చెక్ చేసుకొని ఇక్కడ వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా క్రీమ్ ఎలా చేసుకోవాలి అనేది నేను సెపరేట్ వీడియో అయితే చేశాను. ఇంకా అందులో చాలా టిప్స్ అయితే షేర్ చేశాను. ఇంకా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి కావాలనుకుంటే కనుక. ఇక్కడ నేను హాఫ్ కేజీ కేక్ కాబట్టి ఇక్కడ యాక్చువల్లీ వన్ పౌండ్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇంకా ఇక్కడ వెస్ట్ బెంగాల్లో అయితే పౌండ్స్ లెక్క అయితే ఇస్తారండి. ఇంకా మీరు హాఫ్ కేజీ కేక్ కూడాను సేమ్ మెజర్మెంట్స్ అయితే యూజ్ చేసి అయితే ఇవ్వచ్చు. ఇంక ఇక్కడ నాకు వెనీలా కేక్ అయినా కూడాను నేను చాలామందికి ఎక్కువగాను పైనాపిల్ ఎసెన్స్ అయితే యాడ్ చేసేస్తుంటాను. కస్టమర్ కూడాను నాకు ఏమీ అనరండి, మీరు నార్మల్గా కూడా ఇచ్చేయచ్చు. ఇంక ఇందులోనే వైట్ చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫిల్లింగ్ కోసం. నేను ఇక్కడైతే పైనాపిల్ అయితే ఎసెన్స్ అయితే వాడుతున్నాను. సో మీరు ఇక్కడ ఫినిషింగ్ అనేది చాలా వీడియోస్లో చూపించాను నేను. చక్కగా మీరు ర్యాపర్స్ గట్రా యూజ్ చేసేసి ఫస్ట్ క్రమ్ కోట్ చేసుకోండి, తర్వాత ఫినిషింగ్ అయితే చేసుకోండి. క్రమ్ కోట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత మనము ఫినిషింగ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీకు ఎగ్జాక్ట్గా వస్తుందండి ఏ కేక్ అయినా కూడాను. మీరు ఎక్స్ట్రాగా ఇస్తే కనుక లాస్ అయిపోతారు కదా. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరైతే కొలుచుకొని అయితే యూజ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక డిజైన్ అయితే చేస్తున్నానండి, పింక్ కలర్తోనైతే డిజైన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ లైట్గా అయితే ఒక వన్ డ్రాప్ వేసేసి అయితే ఒక పిన్ చేసుకొని ఒక నాజల్ పెట్టేసి అయితే ఒక దాంట్లో పెట్టుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా కొంచెం డార్క్ కలర్గా అయితే పింక్ కలర్ అయితే చేస్తున్నానండి. సో ఇలా అయితే డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. టూ కలర్స్ అయితే వస్తాయి. ఫస్ట్ మా కొద్దిగానే డార్క్ షేడ్ యూజ్ చేసేసి అయితే ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. ఇంకా బోర్డర్ కూడాను ఇంకా లైట్ షేడ్ కూడా వేసేసి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే చేసుకున్నాను. ఒక సైడ్కి ఇలా ఫ్లవర్స్ చేసుకొని పైన ఇక్కడ బాల్స్ని పెట్టుకుంటే స్ప్రింకిల్స్ పెట్టాను. చాలా బాగుంటుంది డిజైను. ఈ డిజైన్ మీరు తప్పకుండా ట్రై చేసి ట్రై చేసి చూడండి. అండ్ కేక్ ఎలా ఉన్నది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు తప్పకుండాను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, తప్పకుండాను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా లాస్ట్లో అయితే చూపించేస్తున్నాను చూడండి, మనకి ఎగ్జాక్ట్గాను ఫైవ్ టెన్ గ్రామ్స్ అయితే వచ్చింది. హాఫ్ కేజీ కేక్ అయినా వన్ పౌండ్ కేక్ అయినా చక్కగా సరిపోతుంది. So thank you for watching.